హాయ్, నేను మీ బాలు కాగిత సిరిసిల్ల, Balagam Tv ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు వేములవాడ ఆలయం ముందున్నాం. జూన్ ఫిఫ్టీన్త్ నుండి ఆలయ విస్తరణలో భాగంగా వేములవాడ ఆలయం మూసివేస్తారని ఒక ఆందోళనతో ఇక్కడ వ్యాపారులు కానీ ఇక్కడ అఖిలపక్ష పార్టీ నాయకుల ఆధ్వర్యంలో VEMULAWADA BANDH నిర్వహిస్తున్నారు. ఇక్కడ అసలు ఎందుకు బంద్ నిర్వహిస్తున్నారు, ఈ షాపు నిర్వాహకులను వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేస్తాం రండి. షాప్ మానేదా బాబు? ఇప్పుడు VEMULAWADA TEMPLE బంద్ చేస్తారని చెప్పి బంద్ పెడుతున్నారు కదా, అసలు దీని మీద ఏంది మీ అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం ఏంటంటే గుడి దర్శనం కమ్ ప్రజలకు కల్పించాలి, దర్శనం కంపల్సరీ ప్రజలకు కల్పించాలి.
మీ పేరు బాబు? మీ పేరు ఏం పేరు?
నా పేరు రమేష్ అండి.
రమేష్. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ షాప్ నిర్వహిస్తారు?
ఇప్పుడు గత పదేళ్ళు అవుతుంది సార్.
పదిహేను. ఓకే.
పదేళ్ళ సంది నేను షాపు పెట్టుకుంటున్నాను. అయితే భక్తులకు ఒకటే మా కోరిక మేరకు ఏంటంటే దర్శనం అయితే కంపల్సరీ భక్తులకు కల్పించాలి, వాళ్ళు అభివృద్ధి చేసుకొని సార్.
ఎన్ని రోజులు చేస్తారని చెప్తారు ఇప్పుడు విస్తరణ ఇది?
అది ఇప్పుడు బద్దిపోచమ్మ అయితే చూస్తున్నారు, ఇప్పుడు రెండు సంవత్సరాలు దాదాపు మూడు సంవత్సరాలకు వచ్చింది, అదే కంప్లీట్ కాలేదు. ఇది గుల కొడితే ఇది ఎప్పుడు చేస్తారో అది మాకే తెలియదు.
గుడి కడతారని నమ్మకం ఉందా అసలు? మళ్ళీ అంటే విస్తరణ చేస్తారని నమ్మకం ఉందా?
నాకైతే నాకైతే నమ్మకం లేదు సార్. ఇప్పుడైతే కాదు, ఐదు ఏళ్ళు పడుతుందా పదేళ్ళు పడుతుందా, అప్పుడు ప్రభు ఆహా ఆహా అప్పటి వరకు ప్రభుత్వం ఉంటుందో పోతుందో తెలియదు, మళ్ళీ ఎవరు ఎక్కుతారో గద్దే తెలియదు కదా.
ఎందుకు లేదు? మీ ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు బాగానే పనిచేస్తారు కదా మీ ఎమ్మెల్యే, ఎందుకు నమ్మకం లేదు? అంతేనా?
అది మనం మన చేతిలో లేదు, ప్రజల నాడి అది.
మీ మీరు చెప్పండి సార్, అసలు టెంపుల్ టెంపుల్ విస్తరణ చేస్తే బాగుంటుందా, చేయకపోతే బాగుంటుందా, అసలు ఎట్లా చేస్తే బాగుంటుంది? అసలు చేస్తే బాగుంటుంది.
చేస్తేనే బాగుంటుంది.
మరి ఎందుకు ఈ బంద్ ఎందుకు నిర్వహిస్తున్నారు? చేస్తే బాగుంటుంది అన్న
ఇదే రో దర్శనాలు కావాలి అని అంటుర్రు కదా అందరూ.
అంటే పని చేస్తూ అలా వర్క్ చేస్తూ పని దర్శనాలు సాధ్యం అవుతుంది అనుకుంటారా? ఏమైనా దెబ్బలు తాకితే ఏదైనా మరి పని చేయంగా భక్తులకి?
అది సాధ్యం కాదు.
కాకపోతే ఇక ఇక అది ఎట్లా ఉంటుందో ఇక గవర్నమెంట్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మంచిర్యాల.
మంచిర్యాల. అంటే మీరు అంటే ఇప్పుడు ఈ జూన్ పదిహేను నుంచి దర్శనాలు బంద్ అయితే అని అంటారు జనరల్గా విస్తరణలో భాగంగా, మీ భక్తుల అభిప్రాయం అసలు ఏంటి?
అవును. అవును. అంటే బంద్ అవుతుంది అంటే భక్తులను బంద్ చేసి పూజలు మాత్రం కంటిన్యూగా చేస్తే బాగుంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే టెంపుల్ విస్తరణ చేస్తే మంచిగానే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఈ విస్తరణ అనేది మంచిగా అందరు కూడా వసతి కల్పించే విధంగా ఉంటే బాగుంటుంది. వసతి లేకుండా ఇప్పుడు భద్రకాళి టెంపుల్, వరంగల్ భద్రకాళి టెంపుల్ ఉన్నది, విస్తరణ అని చెప్పని మొదలుపెట్టారు, చేశారు.
ఓకే.
వాస్తవానికి ఇప్పుడు దాంట్లో కూర్చుందామంటే కూడా దానికి స్థలం లేకుండా పోయింది. అట్లా చేయకుండా బాగా మంచిగా చేస్తే బాగుంటుంది.
ఈరోజు మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఈ బంధులతోనేమన్నా భక్తులకి?
ప్రస్తుతానికి కొద్దిగా ఇబ్బంది, ఇక ఇబ్బంది పడాల్సి.
ఓకే. బాపు ఎంత కోటివి?
యాభై యాభై యాభై
ఎవరు మీ ఊరు అనేది మీది ఇక్కడ? ఎందుకు మళ్ళీ ఇవన్నీ బంద్ చేసారు? ఎందుకు
అది గుడికి ధర చేస్తుంది.
ఎందుకు
ఆ మూడేళ్ళు బంద్ అంటే ధర చేస్తుంది.
బంద్ పెడతారట?
బంద్ పెడతా అంటే ఇదంతా చాలు చేయాలని
ఎందుకు బంద్ చేస్తారట?
గుడి బంద్ పెడతారంటే మూడేళ్ళు గుడి మూడేళ్ళు ఆ బియ్యాల గుళ్ళే పెడతారట పూజలు.
మూడేళ్ళు ఎందుకు ఎందుకు? ఆహా, పూజలు
ఈడ పూజ ఈ కడతారట, అక్కడిని చేస్తారట.
అట్లా మళ్ళీ అట్లా మంచిదేనా అట్లా?
అద్దని చెప్తుర్రు. ఇలా
పూజలు నడతాయి అట్లా పూజలు?
ఏమో నడితే నడవదు.
అమ్మ ఇక్కడ బండి పెట్టుకున్న అమ్మ ఉంది. అమ్మ ఇప్పుడు అందు ఎంత ఎందుకు ఇవాళ అన్ని బంద్ ఎందుకు పెట్టిర్రు?
బందా ఇదంతా అది డెవలప్ అవుతుందని చెప్పి మొత్తం షాపులు బంద్ చేయించారు. అందుకోసానికనే బంద్ చేసి ఇప్పుడు తీస్తున్నాం.
పర్లేదు కానీ మన ఇది గుడి పెద్ద చేస్తే ఇబ్బంది ఏముంది?
పెద్దగా ఎత్తి ఇబ్బంది అంటే మేము గరీబ్ వాళ్ళం ఎట్లా బతుకుతాం?
కాదమ్మా, ఇప్పుడు టెంపరవరీ ఒక ఏడాదో రెండేళ్ళు ఇబ్బంది అయితే కావచ్చు, పెద్దగా అయినాక అందరికి మళ్ళా ఉపాధి దొరుకుతుంది కదా, అంతేనా?
మళ్ళీ ఏ ఏడ దొరుకుతాయి? జాగలు ఏడున్నాయి? ఏ ఏడలేవు, ఏం లేవు. ఇవి గరీబ్ వాళ్ళ బతుకులు ఇవి. యాభై ఏళ్ళ సుంది పెట్టుకుంటున్నాం, చిన్న పిల్లప్పటి సుంది మేము.
మీరు ఏం పేరు, మీ పేరు ఏం పేరు?
నా పేరు లక్ష్మి.
ఇప్పుడు ఈ గుడి పెద్దగా చేయకపోతే ఇప్పుడు యాదగిరిగుట్ట లెక్క యాదగిరిగుట్ట డెవలప్ అవుతుంది, ఇది చేయకపోతే ఇబ్బంది ఇబ్బంది కాదా?
అయింది. ఇబ్బంది అవుతుంది కానీ ఇప్పుడు పరిస్థితి బతుకుడు కష్టం కదా.
ఆహా,
ఫుట్బాల్ మీద ఎట్లా బతుకుడు?
ఇప్పుడు చేయమంటురా వద్దంటురా గుడిని పెద్దగా?
మాకేం ఆదాయం? ఆహా, చేసుడు కానీ మరి మా పరిస్థితి ఏంది?
మీకేమైనా పరిహారం ఇచ్చుడు అట్లా ఇట్లా అయితే ఓకేనా?
గట్లా మాకు ఏమన్నా దారి చూపించాలి. మేము గరీబ్ వాళ్ళం ఎట్లా బతుకుడు అని మాకు చూడాలి.
ఇప్పుడు దర్శనాలు ఎక్కడ ఆగుతలేవు కదా, ఈ బండి ఆడ పెట్టుకోవచ్చు మళ్ళీ భీమన్న గుడి ముంగట,
భీమన్న గుడి ముంగట జాగలు ఎవరు ఇస్తారు?
అంతేనా?
ఇయ్యరు.
ఇయ్యరు.
అందరికీ జాగలు, అందరికీ గరీబోళ్ళు సరీబోళ్ళు అందరూ ఉన్నారు. అందరికి కావాలి కదా.
ఈ గుడి పెద్దగా చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటుర్రా మీరు? అసలు ఇది
ఏమో అవుతుందో పోతుందో ఏం చేస్తారో ఎవలో నమ్మకం నమ్మకం ఏం.
నమ్మకం లేదా మీ ఎమ్మెల్యే గారి మీద?
నాలుగొద్దులు
అంతేనా?
నాలుగొద్దులు అయినాక నువ్వెవలో నేనెవలో అంతే ఉన్నది.
అంతే. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఈ పెద్ద vemulawada గుడి పెద్దగా చేస్తారు అనుకుంటున్నావా అనుకుంటలేదా?
ఏమో ఇక ఎవరు ఏం చేస్తారో తెలియదు నాకైతే. అది ఏది అర్థం లేదు.
సరే, పరిస్థితి పరిస్థితి అయితే గుడి ఆలయ విస్తరణ మీద చాలామంది కామన్ పీపుల్ కూడా ఇది అవుతుందా కాదా అనే అనుమానంలోనే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కూడా వేములవాడ కొంతమంది పట్టణ ప్రముఖులు కూర్చున్నట్టున్నారు. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం, నా పేరు బాలు, Balagam Tv నుంచి వచ్చినాం సార్. VEMULAWADA TEMPLE విస్తరణ గురించి ఒక బంద్ నడుస్తుంది కదా సార్, మీ దాని మీద మీ అభిప్రాయం ఏంటిది? ఇది ఇక్కడ కదా, చేస్తే బాగుంటుందా చేయకపోతే బాగుంటుందా?
చేస్తేనే బాగుంటుంది. ఏం ఏం చేస్తే అని అడుగుతున్నారు మీరు?
ఎందుకు ఎందుకు విస్తరణ విస్తరణ
ఆహా, విస్తరణ అనేది కాదు, విస్తరణకు ఒక పద్ధతి ఉండాలి అనేది.
పద్ధతి ఎందుకు ఎట్లా చేస్తే బాగుంటుంది సార్?
ఇప్పుడు ఏంది ఈ రోడ్డు, ఇప్పుడు చూడండి ఇవన్నీ ఏంటి కనబడుతున్నాయి కదా మీకు.
అవును సార్.
ఇప్పుడు ఈ రోడ్డు విస్తరించి ఏం చేస్తారు, ఇది ఇంకొంచెం ఇటు జరుగుతాయి, అంతేగాని ఇక్కడైతే ఏమి లాభం జరగదు కదా.
అదే
ఇక్కడ ఇన్ని యాభై అరవై ఇండ్లు ఈ మొత్తం లేపితే వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి బతుకుతే? వీళ్ళకి ఇండ్లు పన్నెండు వందల సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్న ఇండ్లు ఇవన్నీ.
ఇప్పుడు దర్శనాలు కూడా బంద్ పడతాయని అంటున్నారు కదా, బంద్ నిర్వహిస్తారు కదా.
అంటే అది ఆ దేవాలయం వాళ్ళ ప్లాన్ అది.
అదే
అంటే ఇప్పుడు ఇక్కడ పని నడిచినప్పుడు వేరే జాగాలకు పోదాం అనేది బాలాలయాలను కడతారు కదా, అది జరుగుతాయి అట్లా
సార్. అంటే వీళ్ళు వర్క్ నడుస్తూనే దర్శనాలు చేయాలంటారు, సాధ్యమయ్యే పరిస్థితి సార్ ఇక్కడ అట్లా అవుతుంది అంటారు?
వర్క్ నడుస్తూనే.
నడుస్తున్నప్పుడు దర్శనాలు కూడా ఉండాలి అని చెప్పి చాలామంది అంటున్నారు, అట్లా సాధ్యమయ్యే అవకాశం ఉంటుందా విస్తరణలో?
అంటే వాళ్ళు దేవాలయం వాళ్ళు అనుకుంటే సాధ్యం అవుతుంది.
అవుతుంది
ఎందుకంటే ఒక పక్క ఇప్పుడు గర్భాలయం ఉంటారు కదా, ఇప్పుడు అట్లా నడుపుకుంటే నడుపుకోవచ్చు.
sir. Sir
కానీ ఇంత రష్ బాగా వచ్చినప్పుడు అది నడవడం కొంచెం ఇబ్బంది ఉంటుంది.
sir thank you thank you sir. Okay. June పదిహేను నుండి ఆలయ విస్తరణలో భాగంగా దేవ దేవాలయ మూసివేత జరుగుతుందని ఇక్కడ వేములవాడ పరిరక్షక సమితి ఆధ్వర్యంలో బంద్ నిర్వహిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు వివాదాస్పదం అవుతుంది ఈ ఆలయ విస్తరణ కార్యక్రమాన్ని మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు మీరు అసలు ఈ ఆలయ విస్తరణ పనులు అడ్డుకుంటున్నారని ఒక బయట వస్తుంది, ఎందుకు ఈ బంద్ నిర్వహిస్తున్నారు అసలు?
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి మరి రాజన్న ఆలయం మరి రాష్ట్ర ప్రభుత్వం ఆలయ విస్తరణ పేరిట మరి జూన్ పదిహేను నుంచి దర్శనాలు బంద్ చేసుకుంటూ ఆలయం డెవలప్మెంట్ చేస్తామని చెప్పి వారు తెలపడం జరిగింది. మరి దీనికి నిరసనగా మా వేములవాడ పట్టణ ప్రజానీకం, వేములవాడ పట్టణ ప్రముఖులు, మరి రాజకీయ పార్టీలు ఒక అఖిలపక్షంగా ఏర్పడి మరి ఒక కార్యాచరణ పెట్టుకోవడం జరిగింది. రాజన్న ఆలయ పరిరక్షణ సమితి పేరు మీద ఒక కార్యాచరణ పెట్టుకొని మరి రాజన్న ఆలయంలో రాజన్న భక్తులకు దర్శనం ఇచ్చుకుంటూ అభివృద్ధి చేయాలని చెప్పి మా ముఖ్యమైన నినాదం. మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మశాఖ వారు అభివృద్ధి చేస్తా అంటారు, మేము అభివృద్ధిని స్వాగతిస్తున్నాం. కానీ మరి ఎన్ని నిధులు వచ్చాయని చెప్పి వారిని మేము అడిగిన క్రమంలో మరి బడ్జెట్ నుంచి దాదాపు నూట యాభై కోట్లు అని చెప్పి అంటారు, మంజూరు ఇచ్చినామంటారు. కానీ ఒక్క రూపాయి కూడా మరి వారి వరకు దేవస్థానం అకౌంట్లో పడలేదు. మరి అదేవిధంగా మరి నిన్నటి రోజు మొన్నటి రోజు కూడా మరి ఎఫ్డీలు ఉపయోగించుకొని మరి డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి తెలియడం జరిగింది. మరి నిన్నటి రోజు ఆలయ అధికారి వినోద్ రెడ్డి గారు మరి ఒక స్పష్టత ఇస్తూ మరి ఎఫ్డీలో ముట్టుకోము, మేము దేవస్థానం నిధులు నేరుగా వచ్చిన వాటితోటే డెవలప్మెంట్ చేస్తాను, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఆలయ ప్రతిష్టత, ఆలయ యొక్క పౌరాణిక చరిత్ర, మరి రాజన్న ఆలయం దాదాపు కొన్ని వందల వేల చరిత్ర నుంచి ఉన్న ఆలయాన్ని మరి వల్ల ఇక్కడ కోటిలింగాలు కావచ్చు, మరి నాగిరెడ్డి మండపం కావచ్చు, కాలభైరవ విగ్రహం కావచ్చు, ఆంజనేయుల విగ్రహం కావచ్చు, ఇలా వివిధ రకాల రూపాల విగ్రహాలు ఉన్నాయి. వాటి అన్నిటి కూడా తీసివేసి మరి ఆ స్థానంలో విస్తీర్ణ కార్యక్రమం చేస్తా అని చెప్పారు. మరి ఆలయ ప్రాకారణ విస్తీర్ణం చేసే క్రమంలో మరి వల్ల మీరు ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ మరి దర్శనాలు చేయాలని చెప్పి చెప్తున్నాం. మరి అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మరి ఇక్కడ నుండి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే కావచ్చు, ఈ రోజు వరకు కూడా అఖిలపక్ష సమావేశం జరపలేదు. మరి వల్ల మేము ఏకపక్ష ధోరణితో పోవద్దు, మేము అందరం మనందరం కలిసికట్టుగా రాజన్న గుడికి మేము మీ వంతుగా మా వంతుగా మీ అభివృద్ధిలో భాగస్వామ్యం చెప్పి అంటున్నాం. కొంతమంది నిన్నటి రోజున మరి కాంగ్రెస్ నాయకులు అంటారు, మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు అభివృద్ధి వ్యతిరేకులు అంటారు. మేము ఇవాళ వారికి సవాలు విసురుతున్నాం. చీము రెత్తురున్న vemulawada పట్టణ పౌరులు మేము మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మేము అభివృద్ధిలో భాగస్వామ్యం. రాజన్న ఆలయ యొక్క పవిత్రత కాపాడుకుంటూ అభివృద్ధి చేయమని చెప్తున్నాం, అంతేగాని అభివృద్ధి చేయొద్దని చెప్పి మేము ఏ దశలో కూడా అంటున్నాం. మరి గతంలో మరి పదేళ్ళు ప్రభుత్వం ఉంది, మీరు ఏం చేశారని చెప్పి వారు మమ్మల్ని నిందించడం జరుగుతుంది. ఎస్, ప్రభుత్వం పదేళ్ళు ఉన్నా మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముప్పై మూడు ఎకరాలను ఇక్కడ పూడ్చి మరి ముప్పై మూడు ఎకరాలు చెరువుకు కలపడం జరిగింది. ఆ ముప్పై మూడు ఎకరాల వాల్యూ ఇలా మార్కెట్లో దాదాపు మూడు వందల ముప్పై కోట్ల ఆస్తి, అంటే దాదాపు ఒక ఎకరానికి పది కోట్ల డిమాండ్ ఉంది. ఇవాళ మేము గొప్ప చెప్తున్నాం, మరి బడ్జెట్లో వంద కోట్లు పెట్టాలంటున్నాం. ఇలా బడ్జెట్లో పెట్టకుండా ఇక్కడ ఒక నాలుగు వందల కోట్ల ఆదాయం ఇక్కడ కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా పట్టణంలో బైపాస్ రోడ్లే కావచ్చు, ప్రధానమైన రోడ్లే కావచ్చు, మరి జంక్షన్లే కావచ్చు, మరి అలా ఎన్నో రకాల ఫండ్స్ తీసుకొచ్చి ఒక పద్ధతి ప్రకారం ఒక పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, రాజన్న భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఆ రోజు నివేదిక తయారు జరిగింది. మరి వల్ల మీరు నివేదిక ఒక నివేదిక కూడా లేదు, ఒక డిపిఆర్ ప్రాజెక్టు కూడా లేదు, ఇవాళ మీరు అంచనా వ్యయం కూడా లేదు. మరి ఇవాళ ఆదాయ వాళ్ళ శాఖాధికారులతోటి ఇలా స్పెషల్ మీటింగ్ పెట్టుకుంటా మీ ఇచ్చి మీరు వేస్తున్నారు, కానీ మన పట్టణ ప్రజలు కలుపుకపోవడం లేదు.
మరి అలా భీమన్న ఆలయంలో పూజలు చేసి అక్కడ దర్శనమిస్తా అంటారు. మరి రాజన్నకు భీమన్నకు తేడా లేదా? మరి రాజన్న ఆలయం యొక్క విశేషను మీరు ఎన్ని రోజులు ఇట్లా మరుగున పడేస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. అంటే మా పట్టణ ప్రజలు కూడా అమయ అయోమయానికి గురవుతున్నాం. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరి తిట్టతెలం చేయాలని చేయాలని చెప్పి చెప్తుంది. మరి దీని అంతటికీ ఒక కార్యాచరణ పెట్టుకొని మా పార్టీలకు అతీతంగా మరి నిన్నటి రోజున మొన్నటి రోజున మేము పిలుపుడం జరిగింది. మా పిలుపుకు మరి వ్యాపార వర్గాలు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా వందకు వంద పర్సెంట్ కూడా ఇలా బంధు సక్సెస్ అవ్వడం జరిగింది. మరి నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు కొంతమంది మరి మేము షాపు యజమానులకు పోయి స్వచ్ఛందంగా బంద్ చేయరి, ఇది ఒక అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మీరు అభివృద్ధికి మేము అభివృద్ధిలో మీ వెంట ఉంటాం, కానీ దర్శనాలు చేసుకుంటూ మరి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఏ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పి తిట్టతలం చేసిన తర్వాత చేయమని చెప్పి చెప్తున్నాం. మేము అడిగితే తప్ప మీరు అభివృద్ధి నిరోధకులు అంటుర్రు. మరి ఇలా అభివృద్ధి నిరోధకులమైతే ఇలా ఇంతమంది వ్యాపార వర్గాలు ఏ విధంగా అభివృద్ధికి సహకరించి మరి బంద్ చేయడం జరుగుతుంది అని చెప్పి వారిని తెలియజేయడం.
ఒకటి చెప్పండి సార్, అంటే కొన్ని ప్రాక్టికల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. టెంపుల్ డెవలప్మెంట్ జరగంగా, కన్స్ట్రక్షన్ జరగంగా దర్శనాలు సాధ్యం అవుతాయి అని మీరు అనుకుంటున్నారా?
మేము దర్శనాలు సాధ్యాసాధ్యాల మీద అందుకనే అఖిలపక్ష కమిటీ మీటింగ్ పెట్టి మరి ఏ విధంగా చేస్తాం, డిపిఆర్ ప్రాజెక్ట్ ఏ విధంగా ఉంది, దాని అంచనా వ్యయం ఎంత, ఎన్ని సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తారు, మరి గుడి ఇలా స్టార్ట్ చేస్తే మరి రెండు మూడు సంవత్సరాల వరకు బంద్ చేస్తే మరి ఇక్కడ ఉన్న వ్యాపార వర్గాలు కావచ్చు, మరి ఆలయ ప్రతిష్టత కావచ్చు, ఏ విధంగా అయితే అని చెప్పి భయం అవుతున్నాం. అంతే మేము ఒకవైపు అంటే సాధ్యమైనంత వరకు అభిషేకాలు, అన్నపూజలు అవన్నీ బంద్ చేసుకుంటూ ఓన్లీ స్పర్శ దర్శనమే, స్పర్శ దర్శనం బంద్ చేసుకుంటూ ఓన్లీ దూరంగా దర్శనం పెట్టాలని చెప్పి మేము వారికి విన్నపం చేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, అసలు ఈ ఈ బంద్ను ఏ విధంగా చూడాలి? అసలు అసలు ఆలయ విస్తరణ, ఆలయ అభివృద్ధిని అడ్డుకో అడ్డుకుంటున్నట్టు భావించాలా, లేకపోతే నిజంగా భక్తుల కోసం, భక్తుల మనోభ భావాల కోసం మీరు కొట్లాడుతున్నట్టు అనుకోవాలా?
భక్తుల హిందూ భక్తుల మనోభావాల కొరకు ముఖ్యంగా, అదేవిధంగా ఈ రాజన్న భక్తులపై ఆధారపడినటువంటి చిరు వ్యాపారుల వారి యొక్క జీవన విధానం మీద మేము ముందు మొదటి మొట్టమొదటి నుంచి మరి మనం మేము ఇక్కడ అన్యాయం కావద్దని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఆలయ విస్తరణ పేరిట రాజన్న ఆలయాన్ని మూసివేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి రాజన్న భక్తులు మరి ఎక్కడ దర్శనం చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు విధంగా మరి దర్శనాలు చేసుకుంటూ అభివృద్ధి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ముప్పై మూడు ఎకరాలు తొంభై లక్షల ఎకరం చొప్పున కొన్న చెరువును పూడ్చడం జరిగింది. ఆ ఆ పూడ్చిన భాగంలో మరి కాంగ్రెస్ నాయకులు మీటింగ్ పెట్టుకోవడానికి కాదు మేము ఆ రోజు గత ప్రభుత్వం చేసింది. మరి అక్కడ క్యూ లైన్స్ కానీ, అన్నదాన సత్రాలు కానీ, అదేవిధంగా కళ్యాణకట్ట కానీ మరి కళ్యాణ మండపాలు కానీ ఇలాంటి చేసుకోవడానికి అనువైన స్థలం ముప్పై మూడు ఎకరాలు ఉంది. అక్కడ మొదలుపెట్టిన తర్వాతనే అక్కడ మౌలిక సదుపాయాలు నిర్మాణం జరిగిన తర్వాత మరి ఆలయాన్ని మరి ముట్టుకోవాలని కోరుతాం. మరి ఈ ముఖ్యంగా ఈ అధికారులు ఇప్పటి వరకు డిపిఆర్ కానీ మరి మాస్టర్ ప్లాన్ కానీ ఇక్కడున్న ప్రజలకు కానీ పురప్రముఖులకు కానీ మేధావులకు కానీ ఎవరికి కూడా మరి బ్రాహ్మణ సంఘాలకు కానీ తెలియకుండా అవి రహస్యంగా చేయడం ఎందుకని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి గతంలో మరి ఏప్రిల్ పదిహేను నాడు ఈ రాష్ట్ర ధర్మాదాయ దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారు కానీ మరి దేవాదాయ కమిషనర్ కానీ కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఈవో గారు కానీ వాళ్ళు ఏం మాట్లాడారు, జూన్ పదిహేను నుంచి ఆలయాన్ని మూసేస్తామని చెప్పడం. మరి మేము రాజన్న ఆలయ పరిరక్షణ సమితిగా ఏర్పడి మా యొక్క కార్యాచరణ ఈరోజు బంద్ ప్రకటిస్తే మరి మేము జూన్ ప పదిహేను నుంచి ఇంకా అనుకోవడం లేదని వారు మాట మార్చే పరిస్థితి. మరి అక్కడ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులు ఒక తీరు, ఇక్కడున్న ఈవో గారు ఒక తీరు మాట్లాడడం మరి రాజన్న భక్తులను అయోమయం గురి చేసినట్టు భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి యాదాద్రి తరహాల గత ప్రభుత్వం కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెయ్యి కోట్ల నిధులు వెచ్చించి ఆ రాజ ఆ యాదాద్రి దేవాలయాన్ని పూర్తి చేయడం జరిగింది. అదే తరహాలో ఇక్కడ ఉన్నటువంటి మరి ఫిక్స్డ్ డిపాజిట్ గతంలో మరి నిధులను మేము ఫిక్స్డ్ డిపాజిట్ తీస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తున్నాం ప్రధానంగా. మరీ ముఖ్యంగా మరి ఈ యొక్క ఆలయం మూసివేస్తే మరి బద్దిపోచమ్మ ఆలయంలో గతంలో గుంటలో ఉన్న బద్దిపోచమ్మ ఆలయాన్ని ఎకరం ఎకరాన్ని ల్యాండ్ అక్విజిషన్ చేసి పంతొమ్మిది కోట్లు గత ప్రభుత్వం కేటాయించి మరి పది కోట్ల నిర్మాణాన్ని కేటాయిస్తే ఇప్పటి వరకు కూడా అవి ముప్పై శాతం పనులు కూడా పూర్తి కాలేదు, నత్తనడక నడుస్తూ ఉంది. మరి ఇదే ఆలయం మూడేళ్ళు నాలుగేళ్ళు కొనసాగిస్తే మరి ఇక్కడ ఉన్న చిరు వ్యాపారుల పరిస్థితి ఏందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి చర్యలు తీసుకుంటే మరి ఒంటెద్దు పోకడకపోతే మరి ఈ ఆలయ అభివృద్ధి విషయం పక్కన పెడితే మా యొక్క ఇక్కడున్న మా పట్టణ ఈ ప్రాంత వాసులకు అన్యాయం జరిగితే మేము ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మా యొక్క కార్యాచరణ తీసుకోవడం జరిగింది. మరి వీరు ఇప్పటికి కూడా వాళ్ళు నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు ప్రతి షాపుకు వెళ్ళి మీరు దుకాణాలు మూయొద్దు తీసుకోండి అని చెప్పినా కూడా ఈరోజు వందకు వంద శాతం ఈ పట్టణంలో ఉన్న వ్యాపార వ్యవస్థలు వ్యాపారస్తులు, దుకాణదారులు, కొబ్బరి దుకాణాలు సహా వారు స్వచ్ఛందంగా మరి పొద్దు నుంచి ఇప్పుడు పన్నెండు అవుతా ఉంది, ఇప్పుడు పొద్దు నుంచి వారు స్వచ్ఛందంగా బంద్ చేయడం నిజంగా గొప్ప విషయం. వారి యొక్క మనోభావాలు మరి మాకు నష్టం జరుగుతుంది, భవిష్యత్తు ఉందని చెప్పి వారు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నట్టు మేము భావిస్తూ ఉన్నాం. ఇదే మొండి వైఖరి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తే మాత్రం మరి భవిష్యత్తులో మరి అన్ని పార్టీలు కలుపుకొని మరి ఉద్యమం లేపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, గత ప్రభుత్వం చేయలేని పనిని మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నాం, కానీ కావాల్సుకుని రాజకీయ బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కొందరు కలిసి కావాల్సుకొని రాజకీయం చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ నాయకులు అంటారు. దీని మీద మీ సమాధానం?
వారు ఏదైతే మేము మొదటి నుంచి కూడా చెప్పేది అభివృద్ధికి వ్యతిరేకం కాదనే నిదానం నినాదంతో మేము ముందుకు వచ్చినాము. వాళ్ళు ప్రతిసారి కూడా అదే మాట్లాడుతున్నారు.
మేము చేస్తామంటే ఆపుతుర్రు అంటారు తప్ప వాళ్ళు నిన్నటి రోజున అన్ని దుకాణాలలో తిరిగి కూడా వాళ్ళు కరపత్రాలు వంచారు. వాళ్ళే క్వశ్చన్ మార్కులు ఇస్తారు. వాళ్ళు అధికార పార్టీలు ఉన్నారు. ఆ కరపత్రం ఒకసారి మీరు చూడుర్రి, క్వశ్చన్ మార్కులతో ఇస్తారా అధికార పార్టీలు ఉన్న వాళ్ళు? మేము క్వశ్చన్ చేస్తున్నాం, అయోమయంలో ఉన్నారు ప్రజలందరూ. ఇలా దానికి నిదర్శనమే కోట్ల రూపాయల షాపింగ్ మాల్ కావచ్చు, కొబ్బరికాయలు అమ్ముకునే ఐదు రూపాయల లాభం వచ్చే కొబ్బరికాయలు కావచ్చు, పాపం అందరూ కూడా ఇలా బంద్ చేసిర్రు. మేము అనేది ఒక్కటే, ప్రజలందరూ కూడా సందిగ్ధంలో ఉన్నారు. ఎలాంటి మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు. పార్టీలు రాజకీయాలు అనేది మీరే అంటుర్రు ఓట్లప్పుడు చేద్దామని, మేము కూడా అదే అంటున్నాం. ఇప్పుడు మేము కోరుకునేది అదే, ఓట్లప్పుడు చేసే రాజకీయాలు బంద్కు పెట్టి అన్ని పార్టీలను, ఇక్కడ ఉన్న పట్టణ మేధావులను, చిరు వ్యాపారులను అందరినీ కలుపుకొని పోయి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ సలహాలు సూచనలు కూడా స్వీకరించుర్రు. మీరు డెవలప్మెంట్ చేయర్రి. ఇప్పుడు కోటిలింగాలు తీయొద్దని మేము కోరుకుంటున్నాం. డెవలప్మెంట్ కోటిలింగాల పక్క పంటి మీరు ఎంత పెంచుకుంటారో పెంచుకోర్రి. అడిదిక్కు కోలాలకు లైన్ అయితే మనకు వేములవాడ రాజన్న క్షేత్రం అంటే కోట్ల రూపాయల మొక్కులు మొక్కి వంద రూపాయల కోలా కట్టిపోతారు. అంత గొప్ప దేవుడు మన రాజన్న, పేదల దేవుడు. అట్లాంటిది మేము డెవలప్మెంట్కు వ్యతిరేకం కాకుండా ఎలాంటి హిందూ దేవాలయాలు కావచ్చు, ఉపదేవాలయ దేవాలయాల ప్రాశస్త్యాన్ని దెబ్బతినకుండా మీరు అభివృద్ధి చేస్తే మేము మీ వెన్నంటి ఉంటాం. మేము కూడా అభివృద్ధిలో భాగస్వాములు అవుతామని తెలియజేస్తున్నాం. మీరు కేవలం దీన్ని రాజకీయ కోణంలో చూపెట్టుకుంటా ఒక వ్యక్తి గురించో ఏదో వ్యవస్థ గురించో వీళ్ళు చేస్తున్నారు అనేది తప్పు. మేము అందరం కూడా ఏక ఏకకంఠంగా మాట్లాడుతున్నాం. మీరు గమనించాలి, ప్రజలందరూ గమనించారు కాబట్టి ఇలా పెద్ద ఎత్తున బంద్కు వాళ్ళు సహకరించారు. మేము ఏదైతే మొన్న ఒకరోజు కేవలం మీరు స్వచ్ఛందంగా పనిచేయరని తెలియజేయడం జరిగింది. నిన్నటి రోజున మీరైతే వంద మంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికార పార్టీ మీరు తిరిగినా కూడా ఎవ్వరు కూడా బేఖతారు చేసేసి ఇలా స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేసి వాళ్ళు చెప్తున్నారంటే మీరు దయచేసి మీరు లోకల్ ఎమ్మెల్యే, మీరు ఇంతకుముందు కన్నటోళ్ళు టూరిస్ట్ ఎమ్మెల్యే అని, మరి మీరు లోకల్ ఉన్న ఎమ్మెల్యే కాబట్టి మీరు వీళ్ళందరి ఆపసోపాలన్నీ గుర్తించుకొని మీరు వాళ్ళకు అనుకూలంగా చేయాలనేది మా పోరాటం. మీరు మాత్రం మా అందరిని కలుపుకొని పోయి ఇది ఇది అని తెలియజేస్తే మాత్రం ఓకే. ఇంకోటి అంటారు మీరు అభివృద్ధి చేయంగా దర్శనాలు ఎట్లా సాధ్యమైద్దని. మీరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తిరుపతి అభివృద్ధి జరిగినప్పుడు అక్కడ కంపార్ట్మెంట్లు ఇప్పుడు వందల కంపార్ట్మెంట్లు ఉన్నాయి. వేల మంది అక్కడ వాళ్ళు గంటల తరబడి వీక్షించేటట్టు వాళ్ళు చేసారు. కానీ ఎప్పుడైనా దర్శనాలు బంద్ అయినా మీరు ఒకసారి చరిత్ర చూడుర్రి. మొన్నటికి మొన్న అయోధ్య, ప్రపంచం ఎదురు చూస్తున్న అయోధ్య టెంపుల్ డెవలప్మెంట్ మేము దర్శనానికి అయినప్పుడు యాభై క్రేన్లు నడుస్తున్నా కూడా మేము దర్శనం చేసుకుని వచ్చినాం డెవలప్మెంట్లో భాగంగా. కాశీ కారిడార్ కావచ్చు, ఉజ్జయిని కారిడార్ కావచ్చు, మొన్నటికి మొన్న వేల కోట్లతోటి కొన్ని ఎకరాలకు విస్తీర్ణమైన సందర్భంలో డెవలప్మెంట్ చేసిరు ఒక ప్రణాళికతోటి. మీరు ఏదైతే ఒక ప్రణాళికతోటి ఒకవైపు డెవలప్మెంట్ నడుస్తూనే ఒకవైపు శివుడు ముందే అభిషేక ప్రియుడు, శివునికి ఎప్పుడు అభిషేకదారు ఉండాలంటారు, ఆగ్రహాలతో ఉంటాడు అంటారు. మరి వేములవాడ ఏమైందనే భయంలో ఉన్నారు. అభిషేకాలు ఆపకుర్రి, దయచేసి దర్శనాలు ఆపకుర్రి, డెవలప్మెంట్ కూడా ఆపద్దని మేము కడాకంచిగా ఖండించి మేము తెలియజేస్తున్నాం. ఇది.
ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు ఏం ప్రకటించారంటే, దర్శనాలు కాదు కానీ నిత్య పూజలు శివుడు అందుకుంటాడు, కానీ దర్శనాలు మాత్రం భీమేశ్వర ఆలయం దగ్గర భక్తులకు పెట్టి ఏమైనా పని జరిగే భక్తులకు ఏమైనా దెబ్బలు తాకినా ఏమైనా జరగరాని జరిగితే ఎట్లా అనే కోణంలోనే దర్శనాలు తాత్కాలికంగా బంద్ పెడుతున్నాం అంటారు సార్. అది సాధ్యమైతుందా?
ఇప్పుడు మేము కూడా
పని అసలు పని జరగంగా భక్తులు ఇంత వేల మంది వస్తారు ప్రతి సోమవారం, సాధ్యం అవుతుంది అంటారా మీరు? మీరు ఒక లీడర్గా కాకుండా ఒక మామూలు భక్తునిగా చెప్పండి.
సాధ్యమైద్దని మామూలు భక్తునిగా కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు కూడా నేను చెప్పిన, ప్రపంచంలో అన్ని దేవస్థానాలు డెవలప్ అవుతున్న క్రమంలో ఎక్కడ బంద్ కాలేదు. మా కోరిక కూడా సాధ్యమైద్దనే ఆలోచనతోటి మేము ముందుకు వచ్చినాం. ప్రజలందరినీ మమేకం చేసి ఒక మూడు వందల మందితోటి వేములవాడ పట్టణ ప్రముఖుల మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్నాకనే ముందుకు వచ్చినామంటే సాధ్యమైద్ది కాబట్టి మేము ముందుకు వచ్చినాం. ఇవాళ మనము మనం ఇల్లు కట్టుకుంటాం. మనం ఇల్లు కట్టుకునే క్రమంలో ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారే వాళ్ళ ఇల్లు డెవలప్ చేసుకుంటుర్రు, పక్క ఇంట్లో కిరాయి ఉన్నారు, అక్కడికి ఓన్లీ వాళ్ళ కార్యకర్తలే పోతుర్రా, లేకపోతే అందరు ప్రజలందరూ కూడా పోతుర్రా? ప్రజలందరికీ కూడా అక్కడ కూడా ఛాన్స్ ఇస్తుండు. ఆయన ఎకరంలో ఉన్న ఇల్లుకెళ్ళి గుంటల కిరాయి ఉంటుండు ఇప్పుడు ఆ డెవలప్ అయ్యేదాకా అని అందరికీ ఇస్తుండగా ఒక పార్టీ కార్యకర్తలకి అవకాశం ఇస్తలేడుగా. మేము కూడా అనేది అదే. ఇలా అభిషేకాలు ఒక ఓన్లీ బ్రాహ్మణులు చేస్తే సరిపోద్ది అనేది కాకుండా ఆయన పేద ప్రజల దేవుడు, పేదల సన్నిధి అయినది, అందరికి కూడా దర్శనాలు ఇవ్వాలనేది మేము కోరుకుంటున్నాం. మన ఇంట్లో పెద్ద మనిషే ఆయన ముసలోడు అయ్యిండని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ చూడకుండా లోపల ఉంచంగా ఏసీ రూమ్లో, ఆయన ఏసీ రూమ్లో ఉన్నప్పటికీ కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా మనం ఆపరేషన్ చేసుకుని వస్తాం. ఏదైనా కూడా వాళ్ళందరూ వచ్చేటట్టు మనం అది చేస్తాం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మేము కోరుకునేది కూడా అట్లా ప్రయత్నం చేయాలని మేము వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం వేములవాడ పట్టణ ప్రజల పక్షాన. ఇదే సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున బంద్ నిర్వహించిన వేములవాడ పట్టణ వర్తక వ్యాపారస్తులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఓకే రైట్, ఇదే అండి పరిస్థితి. కానీ మొత్తానికి ప్రతిపక్షాలకు ఒక అనుమానం ఉంది, ఇది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళతో ఒక అఖిలపక్ష సమావేశం నిర్వహించి వాళ్ళ మదిలో ఉన్న అనుమానాలు కూడా నివృత్తి చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ చిరు వ్యాపారులు, షాప్స్ యజమానులు, ఎవరికి నష్టం జరగకుండా రాజన్న దర్శనాలను కొనసాగిస్తూనే డెవలప్మెంట్ చేయాలని వాళ్ళు కోరుకుంటారు. Over to studio.